మేము అర్జెంటుగా అర్జెంటుగా మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ పోలీస్ అధికారుల మీద S C S T prevention of atrocities case పెట్టాలి. Point number one. Point number two, ఈ బాధ్యులైన పోలీస్ అధికారులు, అది చిల్కూరు ఎస్ఐయా లేకపోతే సిఐయా లేకపోతే ఇంకెవరో, వాళ్ళ మీద అర్జెంటుగా మర్డర్ కేసు పెట్టాలి. మీరు దిశ కేసులో, నిర్భయ కేసులో ఒక న్యాయం, కర్ల రాజేష్ కేసులో ఇంకొక న్యాయం ఉండదు. నిన్న నేను షాద్ నగర్ పోయి వచ్చిన, షాద్ నగర్లో ఎర్ర రాజశేఖర్ అనే ఒక ఎస్సీ యువకుని పోలీసుల ముందరనే పోలీసుల సహకారంతోనే తీసుకుపోయి మర్డర్ చేసి బాడీని అంతా కాలబెట్టిండ్రు. పోలీస్ స్టేషన్లోనే ఒప్పందం జరిగింది. పోలీస్ స్టేషన్లోనే బాధితుడి తండ్రి నా కొడుకును చంపేస్తారు ఆ నిందితులు అని చెప్పి పోలీస్ స్టేషన్లో ఒప్పంద పత్రం రాసుకొని ఒక కాపీ పోలీసు వాళ్ళకి ఇచ్చిండు. అయినా కూడా పోలీసు వాళ్ళ కన్సర్న్లోనే ఆ మర్డర్ జరిగింది. అంటే వీళ్ళకి ఎవరు వెనుకలేరు. ఇవాళ ఎక్కడ పోయిండ్రండి మల్లు భట్టి విక్రమార్క? ఎక్కడ పోయిండు దామోదర్ రాజ నరసింహ? ఎక్కడ పోయిండు అడ్లూరి లక్ష్మణ్ కుమార్? ఎక్కడ పోయిండు వివేకానంద్? ఎక్కడ పోయిండు స్పీకర్ ప్రసాద్ కుమార్? ఎందుకు మీరు మాట్లాడతలేరు? ఎక్కడ పోయిండు మీ ఎమ్మెల్యేలు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు? పిరికి పందాలు మీరు, ఏమి చేతగాని నికమ్మలు. వీళ్ళ ప్రాణాలు కాపాడలేనప్పుడు మీకు ఆ రాజ్యాంగం ఇచ్చిన, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన హక్కులు తీసుకునే అర్హత మీకు లేదు. ఎందుకు మీరు మాట్లాడడం లేదు? ఈ తల్లి ఈ శోకాన్ని ఎందుకు ఓదార్చడానికి ఎందుకు రాలేదు మీరు? మీకు భయం అక్కడ. ఇవాళ మేము అర్జెంటుగా S C S T prevention of atrocity case కింద పోలీసు అధికారుల మీద కేసు పెట్టాలి, దీన్ని మర్డర్ కేసుగా మార్చాలి. అదేవిధంగా ఈ తల్లి స్టేట్మెంట్ ఇంతవరకు రికార్డ్ చేయలేదు, ఈ తల్లి స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. ఇతని మీద ఘోరంగా టార్చర్ జరిగింది. ఆ టార్చర్ జరిగినందుకు గాను ఈ పోస్ట్ మార్టం మళ్ళీ రీపోస్ట్ మార్టం చేయాలి, ఎగ్జూమ్ చేసి బాడీని రీపోస్ట్ మార్టం చేయాలి. అదేవిధంగా ప్రతిసారి కూడా ఈ లాకప్ డెత్లలో, తర్వాత ఈ కులాంతర వివాహాలు చేస్తున్న కేసుల్లో, అదేవిధంగా ఆస్తి కోసం జరుగుతున్న ఈ తగాదుల్లో, లేకపోతే పేదలు ప్రశ్నించిన ప్రతిసారి కూడా వాళ్ళను చాలా మంది కూడా దౌర్జన్యం చేస్తా ఉన్నారు. ఈ కాంగ్రెస్ పాలనలో మరింత ఎక్కువగా దౌర్జన్యం అయిపోయింది. అందుకొరకు అర్జెంటుగా గ్రే హౌండ్స్ తరహా ఒక ప్రత్యేక రక్షణ దళం, కమాండో రక్షణ దళం ఈ ఎస్సీ ఎస్టీ వర్గాలను రక్షించడం కోసం ఏర్పాటు చేయాలి, అర్జెంటుగా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఏవైతే తీవ్రమైన కేసులు ఉన్నాయో, కుటుంబాలు భయంతో బిక్కుబిక్కు అంటున్నాయో వాళ్ళకు ఆయుధాల లైసెన్సులు ఎస్సీ సప్లాన్ కింద ఇవ్వాలి. మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి ఆయుధాలు పోలీస్ వెరిఫికేషన్ చేయండి, అత్యంత తీవ్రమైన కేసులో మీరే తర్ఫీదు ఇవ్వండి, ఇచ్చి వాళ్ళకి ఆయుధాల లైసెన్సులు ఇవ్వండి. ఎందుకంటే మీరే చంపుతున్నారు, కాపాడాల్సిన పోలీసులే చంపుతుంటే మరి వాళ్ళకి రక్షణ ఎక్కడి నుంచి ఉన్నది? ఈరోజు చట్టం ఏం చెప్తున్నది? ప్రాణాలు కాపాడుకోమని చెప్తున్నది. చట్టమే చెప్తున్నది ప్రాణాలు కాపాడుకోండి, మీ ప్రాణాలు ప్రమాదంలో కాపాడుకోండి. కాపాడుకోవాలంటే మాకు తప్పదు. మీరు మీరు ఇంత ఘోరంగా కుళ్ళబొడిచి చంపుతా ఉంటే మరి వేరే మార్గం ఏమున్నది?